ఆరోగ్యవంతమైన పిల్లలు సమాజానికి ఎంతో అవసరమని, వారి సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా వారి కడుపులో ఉన్న నులి పురుగులను అంతర్జాతీయ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా మాత్రలు వేసి నివారించవచ్చని కొమరోలు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లోనూ పాఠశాలల్లోనూ జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను వైద్య సిబ్బంది మింగించారు. కొమరోలు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ దేవరశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు పాఠశాలలో పిల్లలకు మాత్రలను వేశారు. ఇందులో భాగంగా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ పాల్గొని మధ్యాహ్న భోజనం చేసి అరగంట దాటిన పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలను తాను స్వయంగా వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థి దశలో శారీరక ఆరోగ్యం అత్యంత ప్రధానమైనదని, పిల్లలు చదువుకోవాలన్నా, ఆటలాడాలన్నా, పెరుగుదల ఉండాలన్నా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని, కానీ ఇటీవల కాలంలో విద్యార్థి దశలో పిల్లలకు నులి పురుగులు వలన తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, చక్కగా చదువుకోలేకపోతున్నారని, శారీరక పెరుగుదల లేదని, ఈ విషయాన్ని గుర్తించిన కేంద్రం అంతర్జాతీయ నులి పురుగుల దినోత్సవం తీసుకుని వచ్చిందని అన్నారు. అనంతరం ఉదయం న్యూస్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో multipurpose health inspector Avulaiah, health supervisor Soujanya, CHO Supriya, సచివాలయ ఏఎన్ఎం శిరీష, ఆశా వర్కర్ ఆఫ్రోజ్, వైద్యశాల సహాయకుడు ఇస్మాయిల్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జాతీయ నులిపురుగుల దినోత్సవం జరుగుతుందండి. దీనికి సంబంధించి మన కొమరోలు పిహెచ్సి పరిధిలో మొత్తం వచ్చేసి 5128 మంది పిల్లలకి ఈ నులిపురుగుల సంబంధించి ట్యాబ్లెట్లు అయితే అందరికీ పంచడం జరుగుతుంది. ఇవి మెయిన్ ఏంటంటే ఒక సంవత్సరం దాటిన పిల్లల నుండి అప్ టు 18 సంవత్సరాల పిల్లల వరకు కూడా ఈ నులిపురుగుల ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పిల్లలకి మాత్రం మనము హాఫ్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 ఇయర్స్ దాటిన ప్రతి పిల్లవాడికి కూడా ఒక ట్యాబ్లెట్ కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ప్రతి పిల్లవాడికి ఇచ్చి, ఇది మింగకూడదండి ఈ ట్యాబ్లెట్, నమిలి బాగా చప్పరించాలి. దీనివల్ల అయితే పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ప్రతి ఇయర్ కూడా టూ టైమ్స్ ఇది డిస్ట్రిబ్యూట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మెయిన్ ఉపయోగాలు ఏంటంటే పిల్లలకి మెయిన్ మనకి చాలా మంది పిల్లలు ఎనిమిక్గా ఉంటారు. ఇది మెయిన్ ఏంటంటే దాంట్లో ఈ నులిపురుగులు మన హ్యాండ్ వాష్ సరిగా చేసుకోకపోవడం వల్ల, బయట ఆడుకుని పిల్లలు అలాగే భోజనం చేయడం వల్ల, దానివల్ల మెయిన్ ఈ నులిపురుగులు అనేది మన నోట్లోకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ప్రతిసారి టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మనము హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది చాలా అత్యవసరం అండి. అది కంపల్సరిగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలా. ఇది ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలందరూ కూడా ప్రతి ఇయర్ కూడా 2 టైమ్స్ అయితే తీసుకోవాలి. దీన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనం తీసుకున్న ఆహారము కంప్లీట్గా మన అంటే బాగా మన శరీరానికి మనం తీసుకున్న ఆహారము ఉపయోగపడేలాగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ నులి పురుగులు మన ఒంట్లో ఉన్నాయనుకోండి, మనం తీసుకున్న ఆహారం మొత్తం కూడా అవి అబ్జార్బ్ చేసుకోవడం జరుగుతుంది. అందుకని ప్రతి పిల్లవాడికి కూడా తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ అందరూ కూడా ప్రతి పిల్లవాడికి ఈరోజు ఈ నులిపురుగుల ట్యాబ్లెట్స్ అనేవి అందరికి చేత కూడా మింగించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఎవరైనా పిల్లలు ఏదైనా హెల్త్ బాగా లేకపోవడం వల్ల కానీ, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల కానీ, లేకపోతే ఈరోజు మిస్ అవ్వడం కానీ జరిగితే మనకి 20వ తేదీన మళ్ళీ మాపప్ రౌండ్ అనేది ఇంకొకసారి పిల్లలకి, మిస్ అయిన పిల్లలకి అయితే ఈ ట్యాబ్లెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఇప్పుడు ఎవరైతే మిస్ అయిందో ఆ రోజు ఆ పిల్లలందరూ కూడా మళ్ళీ ఆ రోజు తీసుకోవాల్సిన ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు అనేది ప్రతి ఒక్కరు కూడా మింగవలసిందిగా మన తల్లిదండ్రులకు కానీ అలాగే టీచర్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా కోరడం అయితే జరుగుతుంది.